మదనపల్లి తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్నటువంటి కాజాబీ గారు గతంలోనే గోల్కొండలో తహసీల్దార్గా పనిచేసినప్పుడు మొత్తం ఒక పల్లిని పల్లినే మింగేసిందని ఆరోపణలు ఉన్నాయి. అలాంటి ఆమె మదనపల్లిగా తహసీల్దార్గా వచ్చిన తర్వాత మదనపల్లి పరిసర ప్రాంతాల్లో భూములకు విపరీతమైనటువంటి రేట్లు ఉండడం వల్ల, బెంగళూరుకు ఆనుకొని ఉండడం వల్ల ఇక్కడ ఆమె బాగా సంపాదించుకోవచ్చు, తన అవినీతి సామ్రాజ్యాన్ని స్థాపించుకోవచ్చని మదనపల్లికి వచ్చినప్పటి నుంచి ఆమె ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి పాస్బుక్లకు కానీ, పట్టాలకు కానీ, లేదంటే ఏ చిన్న పనికైనా తనకున్నటువంటి విఆర్ఓలను అక్కడి నుంచినే పిలిపించుకొని వాళ్ళ ద్వారా అవినీతి సామ్రాజ్యాన్ని కొనసాగిస్తుంది. నిన్ననే మదనపల్లిలో గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారి దగ్గర పోతపోలు పంచాయతీలో 37 సెంట్లకు సంబంధించి ఆన్లైన్ చేయాలంటే వాటిని ధర ఖరారు చేసుకోవడానికి తనకు సంబంధించినటువంటి విఆర్ఓలను పంపించి 1 లక్ష రూపాయలు డబ్బులు ఇస్తే ఆన్లైన్ చేస్తానని బాహాటంగా వ్యవహరించడం జరిగింది. దాన్ని పై అధికారులకు, స్థానిక రాజకీయ నాయకులకు చెప్పడం ద్వారా దీన్ని బయట రావడం జరిగింది. అందుకోసమే ఈమె పైన అవినీతి ఆరోపణలు గతంలోనే ఉన్నాయి కాబట్టి పేదోళ్ళకు ఏమాత్రం పనిచేసేది కాదు. తనకు ఎవరైతే ముడుపులు అప్పచెప్పి లంచాలు ఇస్తారో వాళ్ళకు మాత్రమే పనిచేస్తారు కాబట్టి ఈమెను వెంటనే ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేసి మదనపల్లికి సర్వీస్ చేసేటువంటి తహసీల్దార్ని నియమించాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ఈమె పైన చర్యలు తీసుకోకపోతే ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.